Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, అలాగే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మీరు అందరూ. చాలా thanks అండి. అదేవిధంగా ఇప్పుడైతే నేను డ్యూటీకి అయితే వచ్చేసాను. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పెరుగన్నం. సో మనం ట్రాక్ మీద పనిచేస్తాం కాబట్టి మ్యాక్సిమం పెరుగన్నం తింటే చాలా మంచిది. ఇంకా టిఫిన్, ఇడ్లీ, ఉప్మా, దోశ ఇవన్నీ తింటే అసలు చాలా అంటే చాలా వేడి అనమాట. ట్రాక్ అనేది చాలా వేడి. సో అందుకు మంచిగా పెరుగన్నం తింటే డ్యూటీ హ్యాపీగా చేసుకోవచ్చు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఈరోజు అయితే మీకు అలాగే మన చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే చాలా కామెంట్స్ అయితే పెట్టారు. సో వాళ్ళ కామెంట్స్కి రిలేటెడ్గా వాళ్ళు ఏమైతే అడిగారో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈరోజు ఇస్తాను. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మన డ్యూటీ నా డ్యూటీ అయితే నా డ్యూటీ ఫినిష్ చేసుకొని నేనైతే మీకు ఒక మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఏ రైల్వే ఎంప్లాయ్ కూడా చెప్పడు. సో సో చాలా మందికి తెలియని ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే చెప్తాను అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరు మీకు చెప్పరు. సో మన వీడియోస్ అనేవి మీరు చూడడం వల్ల మీకు ఎక్కడో ఒక దగ్గర మీకు అయితే పనికి రావచ్చు. సరే అయితే ఇంక బ్రేక్ఫాస్ట్ చేసుకుని డ్యూటీ కంప్లీట్ చేసుకుని మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. Let's go. Friends, half day duty అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే లంచ్ అవర్ అనమాట. సో లంచ్ అవర్లో మీకు అయితే ఒక కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఏఎల్పి ట్రేడ్ టెస్ట్ అలాగే డీజిల్ మెకానిక్ కోసం ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టారు. సో ట్రేడ్ టెస్ట్ కోసం ఏ బుక్స్ చదవాలన్నా అని చెప్పి. సో బ్రదర్, ట్రేడ్ టెస్ట్ కోసం అయితే మాత్రం అదేవిధంగా ఏఎల్పి నోటిఫికేషన్ పడినా సరే సేమ్ ఒకే బుక్స్ అనమాట. సో కిరణ్ మ్యాథమెటిక్స్ తీసుకోవచ్చు మీరు, అమెజాన్లో దొరుకుతుంది, అలాగే బయట స్టోర్స్లో కూడా దొరుకుతుంది. కిరణ్ మ్యాథమెటిక్స్ అలాగే కిరణ్ రీజనింగ్, నెక్స్ట్ వచ్చేసరికి కిరణ్ సాల్వ్డ్ పేపర్స్ కూడా ఉంటుంది. సో ఈ త్రీ బుక్స్ మీరు తీసుకుంటే మ్యాక్సిమం ఏఎల్పి నోటిఫికేషన్ పడినప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఈ బుక్స్ అయితే మీరు కిరణ్ సాల్వ్డ్ పేపర్స్లో అయితే ఫిఫ్టీ సిక్స్ సాల్వ్డ్ పేపర్స్ ఉంటాయి. సో అవి లాస్ట్ సాల్వ్డ్ పేపర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ బుక్స్ అనేవి మీరు చదివితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరెవరైతే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళని చూసి అంటారనమాట, వీళ్ళు చాలా లక్కీ, నిజంగా గవర్నమెంట్ జాబ్ రావాలంటే లక్ ఉండాలంటారు. సో లక్ ఏం కాదండి, మీరు గవర్నమెంట్ జాబ్ అనే కాదు, ఏదైనా సాధించాలి అనుకుంటే కన్సిస్టెన్సీ ఉండాలి. కన్సిస్టెన్సీ తోటి ఏదైనా మీరు కంటిన్యూగా చదువుతూ చదవాలి. ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయిపోయినంత మాత్రాన ఇంకో ఛాన్స్ అనేది ఉండదు అనేసి ఎప్పుడు అనుకోకండి. సో ఛాన్స్ అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు అలా ట్రై చేస్తూ ఉండండి. అలా ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు అయితే పక్కా మీరు సెలెక్ట్ అవుతారు. కన్సిస్టెన్సీ మెయిన్ ఉండాలి, అంతేగాని మధ్య మధ్యలో మీరు చీట్ చేశారనుకోండి, మిమ్మల్ని మీరే చీట్ చేసుకుంటే అది మీరు ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. ఏదైనా కన్సిస్టెన్సీ ఉండాలి, ఎఫర్ట్ ఉండాలి, ఖచ్చితంగా మీరైతే సాధిస్తారు. అదేవిధంగా ఒక టైం టేబుల్ పెట్టుకోండి. టైం టేబుల్ పెట్టుకొని ఆ టైం టేబుల్ని ఫాలో అవ్వండి. రోజుకి ఎలా లేదన్నా ట్వెల్వ్ అవర్స్ అయితే చదవాలి, మినిమం ఎయిట్ అవర్స్ చదవాలి, ట్వెల్వ్ అవర్స్ అయితే పక్కా చదవాలి చదవాలి ఇంకా రెస్ట్ రెస్ట్ కూడా తీసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటూ అలాగా ఇంకా మీరు ఎలా అంటే మీ లిమిట్ని క్రాస్ చేసి చదవాలన్నమాట. daily నైట్ పడుకునే ముందు మీరు చదివిందంతా కూడా ఒక చిన్న ఎగ్జామ్ లాగా పెట్టుకొని మీరేమో ప్రతిరోజు ఒక పేపర్ అయితే సాల్వ్ చేయాలి. ఈ విధంగా చదివినట్లయితే కన్సిస్టెన్సీ తోటి పక్కా మీరు ఏ జాబ్ ఏదైనా కొడతారు. సో ఇది నా గ్యారంటీ. సరే అయితే ఇంక లంచ్ కంప్లీట్ చేసుకొని మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకే, ఇంక లంచ్కి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ అయితే ఒక ఇంజిన్లా కనబడుతుంది కదా, అది ఇంజిన్ కాదు, దాని గురించి మీకు చెప్తాను. ఓహెచ్ కార్ అంటారు అనమాట. సో ఓహెచ్ అంటే ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ అనమాట. ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ అంటే చూసారా పైన వైర్లు ఉన్నాయి. So trains, electrical trains, electrical engine ఉన్న ట్రైన్స్ వెళ్ళడానికి ఎలక్ట్రిసిటీ సప్లై చేసే ఓవర్ హెడ్ సిస్టమ్ని మెయింటైన్ చేసే కార్ అనమాట అది. సో దాన్ని ఓహెచ్ కార్ అంటారు. సో దానికి వేరే డిపార్ట్మెంట్ ఉంటుంది, ఓహెచ్ డిపార్ట్మెంట్ అంటారు అనమాట. మా ఒక వీక్లీ వారానికి రెండు సార్లు మూడు సార్లు ఈ ఓహెచ్ కార్ అనేది ప్రతి సెక్షన్లో వచ్చి ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారనమాట. సో వాళ్ళని ఓహెచ్ డిపార్ట్మెంట్ అంటారు. ఫ్రెండ్స్, అలాగే ఓహెచ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపేర్స్ ఉన్నాయని ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మీరు అనుకోవచ్చు వైర్లు పైన ఉంటాయి కదా, కండక్టర్స్ అలాగే ఓవర్ హెడ్ సిస్టమ్ అంతా పైన ఉంటుంది కదా, అసలు ఈ వైర్లకి అలాగే ఈ కండక్టర్స్కి రిపేర్ వచ్చిందని వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే, daily ఒక ఇద్దరు స్టాఫ్ అయితే ప్రతి line station to station foot inspection చేస్తారనమాట. బై వాక్ స్టేషన్ నుంచి ఒక స్టేషన్కి నడుచుకుంటూ పైకి చూసుకుంటూ, అలాగే బండ్లు ట్రైన్స్ కూడా చూసుకుంటూ సేఫ్టీ చూసుకుంటూ పైన అలా చెక్ చేసుకొని వెళ్తారనమాట. వాళ్ళు నోటీస్ చేసుకుంటారు ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయో. నోటీస్ చేసుకున్న తర్వాత ఈ ఓహెచ్ కార్కి ఇంటిమేట్ ఇన్ఫామ్ చేస్తారు, ఓహెచ్ కారుకి ఇన్ఫామ్ చేస్తారు. ఇన్ఫామ్ చేసిన తర్వాత వారానికి ఒక రెండు మూడు సార్లు ఈ ఓహెచ్ కారు ఏ ఏ స్టేషన్లో రిపేర్స్ ఉన్నాయో వచ్చి ఈ పైన చూసారా కండక్టర్స్కి అలాగే వైర్లు ఏమైనా రిపేర్లు ఉంటే చేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ దీని అంతటిని అంటే ఈ ఓవర్ హెడ్ సిస్టమ్ని మెయింటైన్ చేసే డిపార్ట్మెంట్ని ఓహెచ్ డిపార్ట్మెంట్ అంటారు. అదనమాట సంగతి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ ఒక బ్లాక్ కలర్ బాక్స్ లో కనబడుతుంది కదా, సో అటు సైడ్ రైలుకి ఉంది, అటు సైడ్ రైలు కూడా ఉంది. సో దీని గురించి అయితే మీకు ఇప్పుడు చెప్తాను. సో దీన్ని ఏంటంటారంటే ఫ్రెండ్స్, యాక్సిల్ కౌంటర్ అంటారు, యాక్సిల్ కౌంటర్ అంటారు అనమాట. సో దీనికి క్లాంప్ చూసారు కదా, ఆ క్లాంప్ బోత్ సైడ్ ఉంటది. ఎందుకంటే వీల్స్ నుంచి ఏదైనా చెత్త చెదారం వస్తే దాన్ని అడ్డుకోవడానికి అనమాట. అలాగే ఈ మిషన్ ని ప్రొటెక్ట్ చేయడానికి. సో ఈ యాక్సిల్ కౌంటర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, సో ట్రైన్ ట్రైన్ తాలూకా బోగీలు ఉన్నాయి కదా, ట్రైన్ కి ఉన్న కోచెస్ బోగీలు ఎన్ని బోగీలు ఉన్నాయో మొత్తం అన్ని బోగీల్ని వాటి వీల్స్ ని కౌంట్ చేస్తది. అలాగే ట్రైన్ ఈ సెక్షన్ నుంచి పాస్ అయిందని కూడా మనకి ఈ యాక్సిల్ కౌంటర్ ద్వారా తెలుస్తుంది అనమాట. సో మొత్తం ట్రైన్ కి ఒక పది బోగీలు ఉన్నాయి అనుకోండి, పది బోగీలు కూడా లాస్ట్ స్టేషన్ నుంచి ఈ స్టేషన్ కి అన్ని బోగీలు కలిపి వచ్చాయా లేదా ఇది లెక్క పెడుతుంది అనమాట. ఇన్ కేస్ ఎక్కడైనా మిస్ అయ్యాయి అనుకోండి, ఇది లెక్క పెట్టిన బోగీలు బట్టి ఆ లాస్ట్ స్టేషన్ ఎన్ని బోగీలు పాస్ అయ్యాయో ఈ స్టేషన్ కూడా అన్ని బోగీలే పాస్ అవ్వాలి. ఇది కౌంట్ చేసి ఉంచుతుంది కాబట్టి స్టేషన్ మాస్టర్కి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఇన్ కేస్ ఎక్కడైనా బోగీ మిస్ అయితే దీని ద్వారా మనకి ఏమిటంటే తెలిసిపోద్ది అనమాట. సో ఇంతకుముందు పూణే అటు సైడ్ ఒక ట్రైన్ చూసారా, కొన్ని బోగీలు అయితే డౌన్ గ్రేడియంట్ లో వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఇంజిన్ ఏమో కొన్ని బోగీలు తీసుకుని ముందు స్టేషన్కి వెళ్ళిపోయింది. సో ఆ విధంగా అటువంటి తప్పులు జరగకుండా ఈ యాక్సిల్ కౌంటర్ అనేది చూసుకుంటది. ప్రతి ఒక్క వీల్ ని కూడా ఇది ఏంటంటే కౌంట్ చేస్తది అనమాట. సో ఈ యాక్సిల్ కౌంటర్ అనేది అంత బాగా పనిచేస్తది. అదే విధంగా ఇప్పుడు మీ మొబైల్లో where is my train app ఉంటది కదా, so where is my train app లో ట్రైన్ ఏ స్టేషన్ లో ఉంది, ఎక్కడ ఉంది మీకు తెలుసు తెలుసుకుంటారు కదా, అది ఈ యాక్సిల్ కౌంటర్ వల్ల మీకు తెలుస్తుంది అనమాట. సో యాక్సిల్ కౌంటర్ అనేది చాలా ముఖ్యం. దీనివల్ల ట్రైన్ ఎక్కడ ఉంది ఏంటనేది ఈజీగా డిటెక్ట్ అవుద్ది. Friends, petrol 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 ఆ గూడ్స్ ఉంది కదా, పెట్రోల్ గూడ్స్ అన్నమాట. అంటే మొత్తం ట్యాంకర్లన్నీ పెట్రోలే. ఒక్క ట్యాంకర్ ఇస్తే మనకు పండగ, ఇంకా ఇంచుమించుగా ఒక సంవత్సరం వరకు మనం బయట బొంకులో పెట్రోల్ కొట్టుకోక్కర్లే, అన్ని లీటర్లు ఉంటుంది ఒక ట్యాంక్లో. పెట్రోల్, డీజిల్, మన నిత్య అవసరమైన సరుకులు అన్నీ కూడా గూడ్స్ ట్రైన్స్లో వెళ్తుంటాయి. ఫ్రెండ్స్, మొత్తానికి డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో రేపైతే మనం రైల్వే పోలీస్, అలాగే ఆర్పిఎఫ్, ఇంకా ఎస్ఐ, రైల్వే పోలీస్ గురించి మనం రేపైతే డిస్కస్ చేసుకుందాం. ఇంకా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం. సో మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుద్దాం. Thank you so much. Bye bye.